ఒక ఎండోస్కోప్ తీసి నాకు ఇంటెస్టైన్ క్యాన్సర్ అని చెప్పేసి చెప్పారు. బాడీ మీద ఎఫెక్ట్ పడి నాకు బాగా ఇబ్బంది అవుతుంటే ఈ punarjan ayurveda హాస్పిటల్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. After that I want to continue the medicine for ever and for ever and for ever. Yeah, good morning. This is Balagangadhar Tilak from Warangal. First ఏంటంటే వెయిట్ లాస్ స్టార్ట్ అయింది వరంగల్లో. అక్కడ ఒక త్రీ మంత్స్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే ఫుడ్ తగ్గితే మీకు ఏజ్లో మాకంటే మీరే బెటర్గా ఉన్నారు ఫుడ్ అది అని చెప్పేసి సరిగా డయాగ్నోస్ చేయలేకపోయారు. సో మా పిల్లలు ఇమ్మీడియట్గా కంప్లీట్గా టెస్టింగ్ పంపిస్తే ఒక ఎండోస్కోప్ తీసి నాకు ఇంటెస్టైన్ క్యాన్సర్ అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత ఇమీడియట్గా సర్జరీ చేయాలంటే నవంబర్ సెకండ్ ట్వంటీ థర్డ్న సర్జరీ అయింది. అయిన తర్వాత దాదాపు ఒక టెన్ కీమోస్, ఒక ట్వంటీ ఫోర్ రేడియేషన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత బాడీ మీద ఎఫెక్ట్ పడి నాకు బాగా ఇబ్బంది అవుతుంటే నా మా ఫ్రెండ్ ద్వారా నేను ఈ punarjan ayurveda హాస్పిటల్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇక్కడ తీసుకున్న తర్వాత ఫుడ్ కూడా మంచిగా ఇంక్రీజ్ అయింది, హెల్త్ కూడా బాగా అయింది, చాలా బెటర్గా ఉన్నది ఇప్పుడు నాకు. మళ్ళీ ఇప్పుడు కీమోస్ అక్కడ బంద్ చేశాను, ఇక కంప్లీట్ బంద్ చేసేసి ఇక ఇక్కడ ట్రీట్మెంట్కి వచ్చాను. ఇక్కడైతే మంచిగా ఉంది. మా ఫ్రెండ్స్ కూడా వాడారు, మా రిలేటివ్స్ వాడారు, చాలా they are feeling well, చాలా చాలా హెల్తీగా ఉంది, మంచిగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ again I want to continue the same medicine, that's why I came here today. So again I want to meet the doctor. After that I want to continue the medicine for ever and for ever and for ever for the better health. No, I feel very happy after using this medicine. కీమోలో నాకు పెట్ స్కాన్లో కూడా నెగిటివ్ వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు ఒకటే, ఇప్పుడు ఏం అది వాడాలని ఇక yes I want to utilize this medicine for ever and for ever.